హాయ్ అండి, అంతా బాగున్నారా? ఈరోజు నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వచ్చానండి. మా అబ్బాయి వాళ్ళు హనీకట్ అని ఉంటుంది దగ్గరలో. మనకి విజయవాడ మంగళగిరి ఎలా ఉంటాయో అలా మంగళగిరిలో మా అబ్బాయి ఉంటాడు. సరే, ఇక్కడ మా విజయవాడలాగా మా అమ్మాయి వాళ్ళు ఉంటారు. నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చాను. సరే, పనంతా అయిపోయింది, ఏమీ పెద్దగా బోరు కొడుతుంది నాకు ముందు. సరే, మా అమ్మాయి ఏంది, నీకు ఫ్రెండ్స్ ఉన్నారు కదా పార్క్లో, వాళ్ళ వాళ్ళందరినీ కలవమని అలాగే వచ్చారు వాళ్ళందరూ కూడా. సరే, అందరం కొంతమంది, నేనేమో టెన్త్ని వెళ్ళిపోతున్నాను విజయవాడకి, వాళ్ళేమో ఒక్కొక్కళ్ళు ఫిఫ్టీన్త్న ఒకళ్ళు, అట్లా ఒక్కొక్కళ్ళు వారం వన్ వీక్ అట్లా తేడాగా వెళ్తున్నారు. సరే, అందరినీ కలుద్దాం అని చెప్పి నేను మా అమ్మాయి వాళ్ళ ఇంటి నాలుగేళ్ళు అవతలే పార్కు, అందరం అక్కడ కలుస్తాం. అక్కడ కలిసి అందరం కబుర్లు చెప్పుకుంటూ ఒకళ్ళ ఫోన్ నెంబర్లు ఒకళ్ళని తీసుకుంటూ మళ్ళీ ఇండియాలో కలుద్దాం అని చెప్పి అనుకున్నాం అనమాట. అదండి, అక్కడికి వెళ్ళిన తర్వాత మిమ్మల్ని మీకు అందరినీ పరిచయం చేస్తాను. మా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ అండి ఇది. ఇప్పుడు నేను బయలుదేరుతున్నాను. అక్కడ అమ్మాయి వాళ్ళ ఇంటికి నాలుగేళ్ళు అవతలే పార్కు. అక్కడికి వెళ్ళిన ఎదురుకుండా కనిపిస్తుందేనండి పార్కు. ఇదంతా అమ్మాయి వాళ్ళ కమ్యూనిటీ. ఇంకా చాలా ఉంది, స్టార్టింగ్లోనే వీళ్ళది. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు వాళ్ళని చూపిస్తాను. ఇదిగోండి, ఇది అమ్మాయి వాళ్ళ ఇంటికి చివరికి వచ్చాను. ఇది నాలుగు కూడా నాలుగు కూడల జంక్షన్ ఇది. ఇదిగోండి, ఇట్లా లెఫ్ట్కి కానీ ఎదురుకుండా కనపడుతుంది కదా, అదే స్విమ్మింగ్ పూల్, అదే పార్కు. అందరు ఇక్కడికే వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళు కూడా కమ్యూనిటీలో. ఇంకొక ఆప్షన్ ఏమీ లేదు ఇక్కడ. ఈ స్విమ్మింగ్ పూలే, ఒక షాపు కానీ ఏమీ ఉండదు, అన్నీ ఇళ్ళే ఉంటాయి. ఇదిగోండి, ఎదురుకుండా ఇటు రోడ్డు క్రాస్ చేసి వెళదాం ఇక్కడికి. ఇక్కడికి పార్కుకి వచ్చానండి. ఇదిగోండి, ఇండియా నుంచి నాకులాగానే పేరెంట్స్ వచ్చారని చెప్పాను కదా. ఇంకా ఇద్దరు ముగ్గురు రావాలి, వాళ్ళు ఇంకా రాలేదు. వీళ్ళు ముగ్గురు, నేను ప్రస్తుతానికి ఇక్కడికి వచ్చాము. రోజు ఇదే టైం ఇక్కడికి వచ్చి కూర్చుంటాం. ఎయిట్ థర్టీ నైన్కి అట్లా బయలుదేరి మళ్ళీ ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతాం అనమాట. ఎదురుకుండానేమో అక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఇదిగోండి, దీంట్లోనేమో స్విమ్మింగ్ చేసేసి అక్కడ ఇక్కడికి వచ్చేసి బట్టలు మార్చుకోవడం అలా చేస్తారు. అటువంటి స్విమ్మింగ్ పూల్. ఇదిగోండి స్విమ్మింగ్ రౌండ్గా ఉంటుంది ఇట్లాగా. నేను లోపలికి వెళ్ళలేదు, ఇక్కడ నుంచి బయట నుంచే తీస్తున్నాను. ఇది ఎంట్రన్స్ అండి లోపలికి వెళ్ళడానికి. అక్కడ బట్టలు మార్చుకుంటారు. ఇదిగోండి, ఇలా ఉంటుంది.
ఆ కనిపించే ఇల్లే మా అమ్మాయి వాళ్ళది. ఆ కనిపించే ఫస్ట్ ఉంది చూసారా, అక్కడి నుంచి నాలుగో ఇల్లు మా అమ్మాయి వాళ్ళది. ఇప్పుడు నేను అక్కడి నుంచే ఈ పార్క్లోకి వచ్చాను. ఇప్పుడే కొత్తగా కట్టారు ఈ కమ్యూనిటీ, ఇప్పుడే డెవలప్ అవుతుంది.
ఏది మీ మనవరాలు? వెళ్ళింది.
మనవరాళ్ళు వచ్చిండ్రు, వెళ్ళిండ్రు.
కూతురు.
వాళ్ళకి ఆడుకుంటానికి ఎవరు లేరు అటు.
ఆడుకుంది, ఎప్పుడో వచ్చింది, చాలా. అవును, మీరు రావడం నేను చూశాను. ఉన్నారు కదా పాపం.
గంట గంటన్నర అయింది, ఆడింది.
ఆ, అప్పుడు నేను సీరియల్ చూస్తున్నాను.
ఇప్పుడు ఆ సీరియల్.
సరే.
ఈరోజు ఇలా గడిచిందండి. ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు అందరూ ఇళ్ళకి. సరే, నేను ఇప్పుడే ఇంట్లోకి వచ్చేసాను. మళ్ళీ తర్వాత వీడియోలో కలుద్దామండి. బాయ్.